హాయ్ ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూశారు కదా, స్వీట్ కార్న్తో వడలు అనమాట ఇవైతే. ఇంకా మనం స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టుకుంటాం, లేకపోతే చాట్ లాగా చేసుకొని తింటాం కదా ఉడికించిన తర్వాత. ఇంకా ఇవైతే వడలు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి స్నాక్స్ లాగా, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇంకా నేనైతే హాఫ్ దాకా స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని అన్నీ ఒలిచి పెట్టుకున్నాను. ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో తీసుకొని రుచికి సరిపడా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనకి స్వీట్ కార్న్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, కాబట్టి మనకు మిక్సీ పట్టంగానే మొత్తం జారుడుగా అయిపోద్ది అనమాట. కొంచెం వాటర్ వాటర్గా కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఇందులోకి 2 స్పూన్ల దాకా బియ్యం పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ కార్న్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక స్పూన్ దాకా కార్న్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మనకు బియ్యం పిండి ద్వారా ఇంకా క్రిస్పీనెస్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడైతే కలుపుకుంటున్నాను. చూడండి, కొంచెం గట్టిగా అయింది కాబట్టి కొద్దిగా అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకుంటున్నాను అనమాట. మనకు వడల్లోకి అయితే ఇంకా ఒక ఉల్లిపాయ, అలాగే ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనం మిర్చి ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది కారము. ఇంకా ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి అన్నిటినీ పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటున్నాను అనమాట. చూడండి, కొద్దిగా సాల్ట్ అయితే తక్కువైందని మళ్ళీ యాడ్ చేశాను. ఇంకా మొత్తం కలుపుకున్న తర్వాత ప్యాన్లో అయితే ఆయిల్ పెట్టేశాను అనమాట స్టవ్ మీద. ఇంకా అదైతే వేడెక్కుతుంది అనమాట. ఇంక ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా ఫస్ట్ అయితే వాటర్ నీళ్ళల్లో అద్దుకొని చేతికి పిండి అంటకుండా ఉండడం కోసం చెయ్యి వాటర్లో అద్దుకున్నాం అనుకో, మనకు వడలు అనేవి బాగా వస్తాయన్నమాట. ఈ వడలనే కాదు, మినప వడలు కానీ అలచింద వడలు కానీ ఫస్ట్ ఒకసారి మనం చేతిలో చేయి అనేది వాటర్లో అద్దుకొని వేసామనుకోండి, ఆయిల్లోకి అలా జారిపోతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఇంకా డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. మనము నిదానంగా కాల్చుకోవాలి తిప్పుకుంటూ, లేకపోతే లోపలంతా పిండి పిండిగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం నిదానంగా కాల్చుకున్నామనుకో లోపల కూడా బాగా కాలుతాయి, పైనేమో బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, బాగా కాలాయి అనమాట. ఇప్పుడైతే పక్కకు తీస్తున్నాను. ఇలా ఈ విధంగా మొత్తం అయితే పిండి అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు సీజన్ కూడా వచ్చేసింది కదా, స్వీట్ కార్న్ సీజను. మార్కెట్లో మనకు స్వీట్ కార్న్స్ బాగా దొరుకుతున్నాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చి రాగానే ఈ స్నాక్స్ అయితే చేసి పెట్టొచ్చు అనమాట. ఇంకా మనము ఊకే ఉడకబెట్టినవంటే ఒకసారి తింటాం, మళ్ళీ తినాలనిపించదు కదా. ఇలా అప్పుడప్పుడు వడలు కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా పిండి మొత్తం వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఒక వడ చూడండి తిప్పేలోపే బాగా ఎక్కువ రెడ్గా అయిపోయింది అనమాట. అదైతే పక్కకు తీసాను. ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి మరిన్ని రెసిపీస్ కోసం. Okay friends, bye bye, thanks for watching.